హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. వినాయక చవితి రోజు వ్లాగ్ అండి, ఇవాల్టి వ్లాగే ఇది. ఎలాగ నేను ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాను వినాయక చవితి రోజు, పూజ ఎలా చేసుకున్నాను, నా డే ఎలా గడిచిందని వీడియో తీశాను. మార్నింగ్ ఇక్కడ లేవగానే అసలు ఫస్ట్ ముసురు పట్టేసిందండి బాగా. నైట్ నుంచి వర్షం వస్తూనే ఉంది. ఇంకా అసలు వర్షం వస్తుంది బాగా, ముసురు అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా టీ పెట్టేస్తాను యాజ్ యూజువల్గా. ఇంకా మార్నింగ్ లేవగానే టీ పెట్టేద్దాము, ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని క్లీనింగ్ పనులన్నీ చేసుకొని ఇంకా దీపం ముట్టిద్దాం అనుకున్నాను. ఈ వర్షం పడకపోతేనేమో కొంచెం బాడీ యాక్టివ్గా అనిపిస్తూ ఉంటుందండి. ఈ వర్షం వల్ల ఏమవుతూ ఉంటుందంటే చికాకు అనిపిస్తూ ఉంటుంది, బాడీ యాక్టివ్ ఉండదు, బ్రెయిన్ కూడా షార్ప్గా ఉండదు, ఎప్పటికప్పుడు లేజీగా అనిపిస్తూ ఉంటుంది కదా. నాకు కూడా ఎందుకో అలాగే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. అందులో శ్రీశైలం నుంచి వచ్చిన తర్వాత మా చిన్న పాపకి ఫీవర్గా ఉంది. ఇంకా ఒక టూ డేస్ నుంచి ఫీవర్తో సఫర్ అవుతుంది తను. ఇంకా ఫీవర్ ఎఫెక్ట్ అదంతా ఉంది ఇంట్లో కూడా. ఇంకేదో నార్మల్గా పూజ చేసుకుందాంలే ఇంట్లో పనులన్నీ చేసుకొని అనుకున్నాను. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ గణేషుడిని పెట్టుకుంటాము, పూజ చేసుకుంటాము. కాకపోతే ఈ ఇయర్ కొంచెం ఇంకా చెప్పాను కదా, మా పాపకి ఫీవర్ ఒకటి ఉంది, ఇంకా మళ్ళీ కొంచెం వర్షం ఒకటి బాగా పడుతుంది, ఇంట్లో ఇంకా టైమింగ్స్ అన్నీ సెట్ అయ్యేలాగా లేవు. ఇంకా గణేషుని పెట్టుకోవడం అంటే ఇంకా ఈ ఇయర్ కుదరదులే, జస్ట్ నార్మల్గా ఇంకా దీపారాధన చేసుకుందాం అనుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా క్లీనింగ్ పనులు ఇవన్నీ చేసేసుకుంటూ ఉన్నాను స్టెప్ బై స్టెప్. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వినాయక చవితి కామెంట్ చేయండి. మా ఏరియాలో వినాయకుడిని చాలా పెద్దగా పెడతారు, బాగా చేస్తారు ఉత్సవాలు అయితే. ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారండి. వీలుంటే ఉత్సవాలకు సంబంధించిన వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. గణేషుడిని చూపించడానికి కూడా ట్రై చేస్తాను. బాగా పెడతారు, పెద్ద విగ్రహం తీసుకొచ్చి పెడతారు, గల్లీ గల్లీకి పెడుతూనే ఉంటారు. ఇంకా ప్రతి చోట వినాయక చవితి అప్పుడు ఇంక అంతే కదండి, గణేషుని ప్రతి చోట కూడా పెట్టుకుంటూ ఉంటారు గల్లీలో, ఇళ్ళల్లో. ఇంకా ఆయనకి ఇంకెక్కడ లిమిట్స్ అనేవి ఉండవు, ఎవరి భక్తిని బట్టి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ మా కాలనీలో కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా బయట వర్షం పడుతుంది, ఇంకా లేచాను, మొత్తం క్లీనింగ్ చేసుకుంటున్నాను. నేను కడుగుతూనే ఉన్నాను, మళ్ళీ వర్షం వస్తూనే ఉంది. కనీసం వర్షం ఆగుతుందేమో, కొంచెం ఎండ వస్తుందేమో, ముగ్గులు పెట్టుకుందామని చూస్తే అస్సలు ఎండ రావట్లేదండి. ఇంకా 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 ఈ వర్షం ఆగదు, ఇంకా వేస్ట్ అనుకొని ఇంకొకసారి వాటర్ తోటైతే ఇంకా ముసురు పడుతూనే ఉంది. ఇంకా అట్లానే మొత్తం కడిగేసుకుంటున్నాను. ఎలాగ ఇంకా పండగ కదా, పండగ రోజు కూడా కడగకుండా అలా ఉంటే బాగుండదు. ఇంకా వర్షం పని వర్షం చేసుకుంటుంది, ఇంకా మన పని మనం చేసుకోవాలనుకొని ఇంకా అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. మొత్తం కడిగేసుకుంటున్నాను, మెట్లు అవన్నీ కడిగేసుకుంటాను.
వినాయక చవితి అంటే చాలా పిల్లల పండగ అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. పిల్లలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. పిల్లలకి ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుంటుంది. చందాలు వసూలు చేయడం కానివ్వండి, గణేషుని దగ్గర పూజా విధానం, సేవ ఇవన్నీ బాగా చేస్తూ ఉంటారు. ఇంకా ముగ్గులు అయితే ఇంకా వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఇక చాక్ పీస్ తోటే వేశాను. జాజు అలుకుదాం అనుకున్నా కానీ ఇంకా ఈ వాటర్లో జాజు అలికినా ఉండదు, వేస్ట్ అనుకొని ఇంకా చాక్ పీస్ తోటే వేశాను. చూస్తున్నారు కదా, ఒకటే ముసురు అనమాట. మరీ పెద్దగా పడట్లేదు, మరీ చిన్నగా పడట్లేదు, ఇంకా మీడియంగా పడుతూ ఉంది వర్షము. ఇంకా పనులు సాగడం అనేది కొద్దిగా కష్టంగానే అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ స్నానం చేసి వచ్చాను. ఇక్కడ ఇవి కుందులు చూపిస్తున్నాను కదా, మొన్న శ్రీశైలం శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకున్నానండి ఈ కుందులు. ఈ రెండు కుందులే తీసుకున్నానులేండి, ఇంకేం షాపింగ్ అయితే చేయలేదు. ఇంకా పూజ కోసమనే తీసుకున్నాను. నాకు పర్సనల్గా అయితే నేనేం కొనుక్కోలేదు. ఇక్కడ చిన్న వినాయకుడు ఉంటాడు మా ఇంట్లో, అంటే మా పూజ రూమ్లో. ఈ వినాయకుడికే ఈరోజు పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది తమ్ముడు నాకు గిఫ్ట్ చేశాడండి. శ్రీశైలంలోనే తీసుకొచ్చాడు. ఇచ్చి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఇంకా అప్పటి నుంచి పూజ రూమ్లో అలాగా పెట్టేసుకుంటూ ఉంటాను, పూజ చేసుకుంటుంటాను. ఇంకా గణేషుని ఎలాగూ పెట్టుకుంటలేం కదా, ఇంకా ఈ చిన్న బుజ్జి వినాయకుడికి పూజ చేసుకుందాం అనుకున్నాను, ఏదో నా శక్తి ఉన్నంత వరకు. ఇంకా పూజ సామాన్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా గరక తీసుకొచ్చానండి. మాకు కింద గరక ఉంటుంది, అంటే మా ఇంటి దగ్గరదే, మా మా చెట్ల దగ్గర మొలిచిన గరకనే తీసుకొచ్చాను. ఇంకా మందార పూలు ఇంకా అవన్నీ తెంపుకొచ్చి పెట్టానన్నమాట అప్పటికప్పుడు ఫ్రెష్గా. ఇంకా దీపారాధన చేసుకున్నాను, కొబ్బరికాయ కొట్టి. ఇంకా పండ్లు ఉంటే పండ్లు సమర్పించుకొని, పాయసం సమర్పించుకొని, గరికతోటి పూలతోటి ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నానండి. గణేషునికి ఏం పెట్టినా పెట్టకపోయినా గరికతోటి పూజ చేసుకున్న ఆయన సంతోషిస్తాడు, తృప్తి పడతాడు. ప్రసాదాలు కూడా ఏం పెట్టకపోయినా సరే రవ్వ మనం బియ్యం వరిపిండితోటి ప్రసాదం చేసి పెట్టినా సరే ఆయన స్వీకరిస్తాడు అని అంటారు కదా. అంతటి గొప్ప భగవంతుడు అండి ఆయన, గొప్ప దేవుడు. పువ్వులే కావాలి, చాలా అలంకారం కావాలి, రకరకాల ప్రసాదాలు కావాలి, ఇలాంటివన్నీ ఏమి ఉండవంట ఆయనకి. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. గరికతోటి భక్తితోటి గరికపోస తీసుకొచ్చి ఆయన ఎదురుగా పెట్టి పూజించినా కానీ మనకు ప్రతిఫలం దక్కుతుంది, మన మన మీద ఆయన కరుణ చూపిస్తాడు అంటూ ఉంటారు కదా. అలానే నేను అదే నమ్ముతాను. ఇంకా నాకున్నంత వరకు, నాకున్న అందుబాటులో ఉన్నంత వరకు పూజ చేసుకున్నాను. ఈ విధంగా అయితే గణేషుణ్ణి చక్కగా అప్పటికప్పుడు తీసుకొచ్చిన మందారాకులు, గరిక, పువ్వులతోటి, పండ్లతోటి దీపారాధన చేసుకున్నాను.
నాకైతే చూడ్డ చూడ్డానికి చాలా ముద్దుగా అనిపించాడు వినాయకుడు. మంచిగా అనిపించింది. ఇంకా వీలుంటే పెద్దగా చేసుకుందాం అనుకున్నాను ఈ ఇయర్ యాక్చువల్గా. కాకపోతే కొంచెం సిచ్యువేషన్స్ అనేవి సపోర్ట్ చేయాలి కదండి. ఇంకొకసారి మనం అనుకున్న ప్లాన్స్ అన్నీ రివర్స్ అవుతూ ఉంటాయి. రివర్స్ అయినా పర్వాలేదు, మరీ పెద్దగా కాకపోయినా ఉన్న దాంతోనైనా చిన్నగా చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. నేను అలాగే చేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే నా వినాయక చవితి పూజ అయితే జరిగిందండి. ఇంకా ఈవినింగ్ వినాయకుడిని తీసుకొచ్చి పెడతారు మండపం దగ్గర. వీలైతే అక్కడికి వెళ్తే షేర్ చేస్తాను. ఏమో ఈరోజు వెళ్తానో లేదో తెలీదు. వెళ్తే వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా షేర్ చేస్తాను. ఇంక ఈ విధంగా ఈ శారీ కట్టుకొని రెడీ అయ్యాను. కొత్త శారీ కాదులేండి, ఇంతకుముందు ఆల్రెడీ త్రీ టైమ్స్ అలా కట్టాను. ఇంకా కంఫర్టబుల్గా ఉంటుందని కట్టుకున్నాను. ఇదే ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.